మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి గుమ్మం ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాల్సిందే. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి కోటలో దీపం వెలిగిస్తే 33 కోట్ల మంది దేవతలకు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. తులసి కోటలో దీపం పెట్టే ఆడవాళ్ళు తప్పనిసరిగా కొన్ని నియమాలైతే పాటించాలి. అప్పుడు మాత్రమే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి మొక్క ఉంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి? ఏ సమయంలో తులసి కోటలో దీపాన్ని వెలిగించాలి? అలాగే తులసి మొక్క ఏ దిశలో ఉండాలి? పూర్వీకుల నుండి ఆనవాయితీ లేనటువంటి వారు తులసి మొక్కను పూజించుకోవచ్చా లేదా? ఇలాంటి ఎన్నో విషయాలను గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇలాంటి ఇళ్లల్లో ధనానికి లోటు అనేది లేకుండా ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. వాస్తు ప్రకారం ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మన ఇంటికి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవారు ప్రతినిత్యం ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. తన భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే తులసి కోటలో దీపారాధన చేస్తే విపరీతమైన ధనం చేకూరుతుంది. తులసి కోటలో ప్రతినిత్యం దీపం వెలిగించలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రతి శుక్రవారం రోజు తులసి కోటలో దీపం వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అయితే తులసి కోటలో దీపం వెలిగించేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలనైతే పాటించాలి. ఎప్పుడు పడితే అప్పుడు తులసి కోటలో దీపం వెలిగించకూడదు. లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ప్రతినిత్యం ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడు రాకముందే తులసి కోటలో దీపం పెట్టేయాలి. అలాగే సాయంత్రం దీపారాధన చేసేవారు సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో దీపం వెలిగించాలి. తులసి కోటలో దీపం వెలిగించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మన ఇంటిని రక్షిస్తుంది. మనలో చాలామంది తెల్లవారుజామునే తులసి కోటలో దీపారాధన చేసేస్తారు. అయితే ఉదయం వెలిగించే దీపం కన్నా సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఎవరైతే తులసి కోటలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి కుటుంబాలు జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎంతో అదృష్టం ఉంటే కానీ తులసి కోటలో దీపారాధన చేయలేము. తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే సమస్త పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది. మన హిందూ పురాణాల ప్రకారం తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న పిండి దీపాన్ని తయారు చేసి తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఆదివారం రోజున శ్రీ మహావిష్ణువు కోసం తులసి మాత ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజున మాత్రం తులసిని పూజించకూడదు. తులసి ముందు దీపారాధన చేయకూడదు. తులసి దళాలని కోయకూడదు. కనీసం తులసి చెట్టును ముట్టుకోకూడదు. ఆదివారం తులసికి నీరు పోసిన, తులసి కోటలో దీపారాధన చేసిన తులసి మాత తన ఉపవాసాన్ని విరమించుకుంటుంది. కాబట్టి తెలిసి తెలియక కూడా ఇలాంటి తప్పులను మాత్రం మనం అస్సలు చేయకూడదు. అయితే తులసి కోటలో దీపం వెలిగించేటప్పుడు తులసి ముందు కొన్ని అక్షింతలు పోసి ఆ అక్షింతలపైన దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. అక్షింతలపైన దీపాన్ని వెలిగిస్తే కోరిన కోర్కెలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు 7 తులసి ఆకులను తీసుకొని దిష్టి తగిలిన వ్యక్తికి దిష్టి తీయండి. భయంకరమైన దిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే భయంకరమైన పీడకలలు వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు మీ దిండు కింద తులసి ఆకులను పెట్టుకోండి. ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. శ్రీకృష్ణుని రూపంగా ఆ రాయిని పూజించాలి. అదేవిధంగా ఒక చిన్న శివలింగాన్ని కూడా తులసి కోటలో ఏర్పాటు చేసుకోవచ్చు. తులసి కోటలో ఇతర మొక్కలను పెంచకూడదు. ఒక తులసి మొక్క మాత్రమే తులసి కోటలో ఉండాలి. ఇక తులసి మొక్కకు వచ్చే విత్తనాలు ఎప్పటికప్పుడు కత్తిరించేయాలి. తులసి మొక్కకు ఎక్కువ విత్తనాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం ఆ ఇంటి ఇల్లాలికి తలనొప్పి సమస్యలు ఏర్పడతాయి. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు దిశలో కానీ, ఉత్తర దిశలో కానీ, ఈశాన్యంలో కానీ తులసి మొక్కను పెట్టుకోవాలి. విశేషంగా ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని తులసి దళాలతో పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్టే. ఆ వెంకన్న అనుగ్రహంతో మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి ఒక తులసి మాలను సమర్పించండి. శ్రీవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఒక్కోసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా తులసి మొక్క అనేది ఉన్నట్టుండి వాడిపోతుంది. పూజించే తులసి మొక్క వాడిపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయి అని అర్థం. అదేవిధంగా మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ కోసం తులసి దళాలను కోయాలి అంటే మాత్రం మగవారు మాత్రమే తులసి ఆకులను కోయాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వివాహమైనటువంటి ఆడవారు మాత్రం తులసి ఆకులని అస్సలు కోయకూడదు. ఇక ఎలాంటి ఆచారాలు లేకపోయినా సరే తులసిని పూజించుకోవచ్చు. మీ పూర్వీకుల నుండి ఆనవాయితీ లేకపోయినా సరే తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. శాస్త్రం ప్రకారం తులసిని పూజించటానికి ఎలాంటి పట్టింపులు ఉండవు. ఇక సైన్స్ ప్రకారం చూసుకుంటే గనక ప్రతినిత్యం తులసి కోటలో దీపారాధన చేస్తే ఆ దీపం నుండి వచ్చే వేడి తులసి మొక్కకు తగులుతుంది. ఆ వేడికి తులసి మొక్క నుండి కొన్ని ఆయుర్వేద సుగుణాలు బయటకు విడుదలవుతాయి. ఆ గాలిని మనం పీల్చుకుంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.